ప్రభువునందు ప్రియ దేవుని యొక్క విశ్వాసులకు మన ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో వందనాలు, శుభములు. ఈరోజు వాక్యం ధ్యానం చేసుకుందాం. ఈరోజు మనం నేర్చుకోబోయే అంశము, నీవు ఏ స్థితిలో ఉండి దేవుణ్ణి స్తుతిస్తున్నావు? మన స్థితి ప్రస్తుతం ఎలా ఉంది? ఏ స్థితిలో ఉండి మనం దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాము, కీర్తిస్తూ ఉన్నాము, ఘనపరుస్తూ ఉన్నాం అనే విషయాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి విశ్వాసులు కూడా మందిరాలు లేక, ముఖ్యంగా దేవుని ఆరాధన స్థలములు లేక మందిరాలు మూసివేయబడి ఉండడం చేత మరి దేవుణ్ణి స్తుతిస్తున్నారో లేదో, బైబిల్ గ్రంథంలో కొంతమంది భక్తులు వారి అనుభవాలు చూస్తే మనకున్న పరిస్థితి కంటే వారి పరిస్థితి చాలా దయనీయమైనది. మరి మనకంటే వాళ్ళు ఎక్కువగా దేవుణ్ణి స్తుతించారని బైబిల్లో వారి అనుభవాలు రాసి ఉన్నాయి కనుక వారి నుంచి కొన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ముందుగా హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 17, 18 వచనాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈయనంటూ ఉన్నాడు, అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపు లేకయుండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. ప్రియదేవుని సంగమా, చదవబడినటువంటి లేఖనంలో ఆ భక్తుడు ఏదైతే రాశాడో ఆ మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆయన చేస్తున్నటువంటి వ్యవసాయములో పైరు పంటకు రాలేదు, దొడ్డిలో గొర్రెలు లేవు, శాలలో పశువులు లేవు, ఒలివు చెట్లు చూస్తే కాపు లేదు, ద్రాక్ష చెట్లు చూస్తే ఫలించటం లేదు, అంజూరపు చెట్లు చూస్తే పోతే లేదు. ఇటువంటి కరువు పరిస్థితుల్లో, ఇటువంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో భక్తుడు అంటున్నాడు, ఏమి ఉన్నా లేకపోయినా నేను యెహోవా యందే ఆనందించెదను. నా రక్షణ, నాకు రక్షణనిచ్చినటువంటి నా రక్షణకర్త అయిన నా దేవుని యందే నేను సంతోషించెదనని ఆయన యొక్క అనుభవాన్ని ఆయన జీవితానికి మనకి రాసి ఇచ్చాడు ఈ జీవగ్రంథం ద్వారా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఏ స్థితిలో ఉన్నా దేవుని స్తుతించటం మనం నేర్చుకోవాలి.
ఏమున్నా లేకున్నా నేను దేవుని యందే ఆనందిస్తాను, ఏమున్నా లేకున్నా నేను దేవుని యందే స్తుతిస్తాను, దేవుని యందే సంతోషిస్తానని చెప్తున్నటువంటి భక్తుల అనుభవాలు మనం కూడా తీసుకోవాలి. వారి మాదిరిగా తీసుకోవడం అనేది మనకి చాలా ఆధ్యాత్మికమైన జీవితంలో చాలా మంచిది, ఆరోగ్యకరమైన బోధ, హితబోధ. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అన్నీ ఉన్నప్పుడు దేవుని స్తుతించటము ఘనమైనది కాదు. అన్నీ ఉన్నప్పుడు, ధనం ఉన్నప్పుడు మనము సహాయం చేయడం కాదు, ధనము లేనప్పుడు కూడా సహాయం చేయాలనే ఆలోచన ఉండాలి. ఏ స్థితిలో ఉన్నా కూడా దేవుని స్తుతించేవారిగా ఉండాలి. నిజమైన భక్తులు అలాగే ఉంటారు. పరిస్థితి బాగున్నప్పుడు దేవుని స్తుతించి, సరదాగా సంతోషంగా ఉన్నప్పుడు దేవుని స్తుతించి, పరిస్థితి దిగజారినప్పుడు, మనకు సమస్యలు తొట్టిల్లినప్పుడు, సమస్యలు వచ్చి మన జీవితము అవిశ్వాసానికి గురైనప్పుడు మనము దేవుణ్ణి స్తుతించడం మానేయడం కరెక్ట్ కాదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుణ్ణి స్తుతించే బిడ్డగా నీవు ఉన్నావు అని అనుకుంటే అది ఎప్పుడు అంటే ప్రతికూల పరిస్థితుల్లోనే. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రతికూల పరిస్థితుల్లో ఉండి కూడా నువ్వు దేవుని స్తుతించడం నేర్చుకోవాలి. ఆకలితో ఉన్నప్పుడు కూడా దేవుని స్తుతించాలి, కడుపు నిండినప్పుడు కూడా దేవుణ్ణి స్తుతించాలని హబక్కూకు గారు మనకి రాసిచ్చారు ఆయన యొక్క గొప్ప అనుభవాన్ని. ఏమున్నా లేకపోయినా, నా వ్యవసాయంలో ఏం పండకపోయినా, నా శాలలో పశువులు కూడా లేకపోయినా, నేను మాత్రం నా రక్షణకర్త అయిన దేవుని యందే నేను సంతోషిస్తాను, నా యెహోవా యందే నేను ఆనందిస్తాను, నా ఆనందం అంతా ఆయనే. పంట లేకపోయినా, ధనము లేకపోయినా, ఆస్తి లేకపోయినా, కరువులో ఉన్నా, శోధనలో ఉన్నా, నా ఆనందం, నా సంతోషము దేవుడే అని ఒక గురి కలిగి ఉన్నాడు భక్తుడు. మనం కూడా అలాగే కలిగి ఉండాలని నేను ప్రభువు నామమున మీకు తెలియపరుస్తున్నాను. రెండవ వ్యక్తి యోబు గారు. చాలా గొప్ప వ్యక్తి. బైబిల్ గ్రంథంలో మనం చూసినటువంటి విశ్వాసం కలిగినటువంటి జీవితాల్లో కొన్ని జీవితాలు మనం పరిశీలిస్తే యోబు గారి లాంటి భక్తుడు మనకి ఎక్కడ కనపడరండి. ఈయన మాటలు చాలా ఆశ్చర్యకరం. భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు యోబు గారు ఒకానొక సందర్భంలో. ఆ సందర్భము అపవాది అయిన సాతాను యోబు గారిని మొత్తడానికి వచ్చింది. యోబు గారిని మొత్తడానికి వచ్చినప్పుడు ఆయన్ని చాలా భయంకరమైనటువంటి బాధలు గురి చేసింది. యోబు గ్రంథం మొదటి అధ్యాయం 13 నుంచి 19 వచనాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. యోబు గ్రంథము మొదటి అధ్యాయము 13 నుంచి 19 వచనాలు జ్ఞాపకం చేసుకుందాం. ఒక దినమున యోబు కుమారులను కుమార్తెలను తమ అన్న ఇంట భోజనం చేయుచు ద్రాక్షారసము పానం చేయుచు ఉండగా ఒక దూత అతని యొద్దకు వచ్చి, ఒక వ్యక్తి వచ్చాడండి.
యోబు గారు కుమారులు కుమార్తెలు అందరూ వారి అన్నగారి ఇంటి దగ్గర భోజనం చేస్తూ ఉన్నారు. ఒక రోజున చక్కగా వారు ఆతిథ్యం తీసుకుంటూ ఉండగా ఒక దూత అతని దగ్గరికి వచ్చి, ఎద్దులు నాగలి దున్నుచు గాడిదలు వాటి సమీపమును మేయిచుండగా శబాయీయులు వాటి మీద పడి వాటిని పట్టుకుని పోయారు. ఆ పట్టణపు వారు వచ్చి వాటిని తీసుకెళ్ళిపోయారు. నాగలి దున్నుచున్న ఎద్దుల దగ్గర గాడిదలు మేస్తున్నాయని వాటిని తీసుకుపోయారు శబాయీయులు అని ఒక వార్త పట్టుకొచ్చాడు ఆ దూత. రెండవ వార్త, ఖడ్గంతో పనివారిని హతము చేశారు. చూడండి, మొదలైంది యోబు గారికి శోధన. రెండవ శోధన ఏంటంటే, ఒకటి వారి గాడిదలను ఎత్తుకెళ్ళిపోయారు. అలాగే మరి ఖడ్గముతో పనివారిని హతం చేశారట. ఇక్కడ ఎవరైతే వారి పనివారు ఉన్నారో వారిని కత్తులతో నరికి చంపేశారు. ఇలా జరిగింది నీకు చెప్పడానికి నేను ఒక్కడినే మిగిలి ఉన్నాను, తప్పించుకుని వచ్చానని చెప్పాడు ఒకటి. ఆయన ఇంకెలా మాట్లాడుతూనే యోబు గారితో ఉండగా ఇంకొకడు వచ్చాడు. ఈ రెండో దూత వచ్చి ఏం మాట్లాడుతున్నాడు? దేవుని అగ్ని ఆకాశం నుండి పడిపోయింది. ఆ పడిన అగ్ని నీ యొక్క గొర్రెలను, నీ పనివారిని అందరినీ కాల్చేసింది. ఇది చెప్పడానికి నేను ఒక్కనే వచ్చాను తప్పించుకుని అని చెప్పాడు. మరొక దూత వచ్చి అంటాడు, అతడు ఇంకా అలాగ మాట్లాడుతూనే ఉన్నాడు. ఈలోపే వచ్చేసి మూడవ శోధన, కల్దీయులు, ఆ కల్దీ దేశపు వారు కల్దీలు మూడు సమూహాలుగా, మూడు గుంపులుగా వచ్చేసి మీ ఒంటెల మీద పడి వాటిని తీసుకుని వెళ్ళిపోయి కత్తుల చేత నీ పనివారిని అందరినీ చంపేశారు. నాలుగవ శోధన. ఇది నీకు చెప్పడానికి నేను ఒక్కడే తప్పించుకుని వచ్చానని చెప్పాడు. ఇంకా ఈ మాట వారి నోట్లో ఉంటూ ఉండగానే వేరొకడు వచ్చాడు. ఆడంటాడు, నీ కుమారులు నీ కుమార్తెలు తమ అన్నయ్యంట భోజనం చేస్తూ ఉండగా, చక్కగా విందు ఆరగించి ద్రాక్షరసం తాగుతూ ఉండగా ఏం జరిగిందో తెలుసా యోబు? గొప్ప సుడిగాలి వచ్చేసింది. ఎక్కడి నుంచి అంటే, ఇదిగో అడవి మార్గంలో నుంచి వచ్చేసి ఆ ఇంటి నాలుగు దిక్కుల ఆ భయంకరమైన సుడిగాలి ఆ ఇంటిని కొట్టేసింది. ఆ యవనస్తుల మీద పడిపోయింది ఆ సుడిగాలి. ఆ సుడిగాలి వలన ఆ యవనస్తులు చనిపోయారు. దాన్ని నీకు చెప్పడానికి నేను ఒక్కనే వచ్చాను అని చెప్తూ ఉన్నాడు ఆ దూత. ఇంతలోనే యోబు గారు చెప్పినటువంటి విషయాలన్నీ విన్నారు. ఈ బాధ భరించలేక నా కొడుకులు కూతుర్లు నా ఆస్తి అంతా పోయింది, నా పనివారిని చంపేశారని చెప్పి బాధ భరించలేక శోధనలో యోబు గారు ఎంత చితికిపోయి నలిగిపోయి ఏడుస్తూ ఎలాగ చేశాడంటే, వెంటనే లేచి తన పైన ఉన్నటువంటి వస్త్రాన్ని చింపేసుకున్నాడు. అయ్యో, ఎంత శోధన వచ్చింది నాకు, నా బిడ్డలు చనిపోయారు, నా కుమార్తెలు చనిపోయారు, నా పనివారు చనిపోయారు, అయ్యో ఇంత శోధన నాకు వచ్చింది అని వెంటనే పైకి లేచి బట్టలు చింపేసుకుని, తల వెంట్రుకలు గురిగించేసుకుని, నేల మీద సాష్టాంగంగా పడి నమస్కారం చేశాడు దేవునికి. ఎలాగో తెలుసా ప్రియ దేవుని బిడ్డలారా? ఇక్కడి మాటలు మనం చాలా జాగ్రత్తగా చదవాలి. 21వ వచనంలో, మొదటి అధ్యాయం 21వ వచనంలో అంటాడు, సాష్టాంగ నమస్కారం చేసిన వ్యక్తి ఎంత తగ్గింపు తత్వం అంటే తన నిలువెల్ల శరీరాన్ని దేవుని దగ్గర సాష్టాంగ పడేలాగా చేశాడు. తల వెంట్రుకలు తీయించేసుకున్నాడు. శోధనలో తన పై వస్త్రాలు చింపేసుకుని ఒక భిక్షగాడిలాగా, ఒక పిచ్చోడిలాగా దేవుని పాదాల దగ్గర పడి సాష్టాంగపడి నమస్కారం చేసి మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, నేను నా తల్లి గర్భములో నుంచి దిగంబరినై వచ్చి తిని, అంటే నా తల్లి కడుపులో నుంచి నేను బట్టలు లేకుండా వచ్చాను, దిగంబరినై అక్కడికి కూడా తిరిగి వెళ్ళిపోతాను. యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకొని పోయాను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యోబు గారి జీవితము చాలా నేర్పిస్తుందండి. ఒకటి, శోధనలో ఉన్నప్పుడు ఆయన యొక్క దుఃఖాన్ని వెళ్ళబుచ్చుకున్నాడు. రెండవది ఏంటంటే సాష్టాంగపడ్డాడు దేవుని దగ్గర. అయ్యా, నేను పొందినవన్నీ కూడా నువ్వు ఇచ్చినవే, నువ్వు తీసుకున్నావు, నీకే మహిమ కలగాలి, నీకే స్తుతి కలగాలి, యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక అన్నాడు. నీవే ఇచ్చావు, నీవే తీసుకున్నావు అన్నాడు. ఆ విశ్వాసముతో ఆ యొక్క శోధనలో యోబు గారు మాట్లాడిన మాట చాలా బలమిస్తుందండి మనలాంటి విశ్వాసులకి. ఎంతటి శోధన వచ్చినా, ఎంతటి సంహారపు దూతలు మన మీద పడినా, చివరికి మనలో ఉన్నటువంటి అభిషేకాన్ని బట్టి, మనలో ఉన్నటువంటి రక్షణ కృపావరాన్ని బట్టి, పరిశుద్ధాత్మ శక్తిని బట్టి ఏ స్థితిలో ఉన్న దేవుణ్ణి స్తుతించడం నేర్చుకోవాలి. తల్లి గర్భంలో నుంచి ఏమి తీసుకురాలేదు, ఏమి తీసుకుని పోలేను, ఎలా వచ్చినా అలాగే పోతాను. కాబట్టి ఈ లోకంలో ఉన్న బంధాలు, బంధుత్వాలు, ఈ లోకంలో ఉన్నదంతా కూడా పోనే పోతే యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు, నీకే మహిమ కలుగునుగాక అన్నాడు. యోబులాగా సర్వం కోల్పోయినప్పుడు నీవు కూడా ఇలాగ దేవుని స్తుతించగలవా? నీకు బాగా ఇష్టమైనది ఏదో ఒకటి, లేకపోతే ఏదో ఒక బంధము నీ ఇంట్లో నుంచి నీకు దూరమైనప్పుడు యోబు గారిలాగా ఇలా మాట్లాడగలవా? యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు, దేవునికి మహిమ కలుగునుగాక అనగలవా? అందుకే ఈరోజు మనం నేర్చుకోబోయే అంశము, నీవు ఏ స్థితిలో ఉండి దేవుని స్తుతిస్తున్నావు? హబక్కూకు కరువులో ఉండి దేవునిలో సంతోషించి ఆనందించి స్తుతించాడు. యోబు భయంకరమైన శోధన కాలంలో ఉండి సర్వం కోల్పోయి దేవుని స్తుతించాడు. మరి నువ్వు ఏమి ఏమి లేకుండా ఏ స్థితిలో ఉండి దేవుణ్ణి స్తుతిస్తున్నావు? నీవున్న స్థితి, నీవున్న పరిస్థితి ఎలా ఉంది? వారిలాగా నువ్వు దుఃఖంలో ఉండి దేవుని స్తుతించగలుగుతున్నావా? ఆలోచన చేసుకుందాం. అదేవిధంగా దానియేలు గ్రంథము 6వ అధ్యాయం మూడో వ్యక్తి దానియేలు అనే వ్యక్తి కనపడుతున్నాడు మనకి. 6వ అధ్యాయము 7వ వచనం నుంచి మనం జాగ్రత్తగా 10వ వచనం వరకు జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ దానియేలు గారి విషయంలో రాజ్యపు దర్యావేషు రాజ్యంలో ప్రధానులు, ప్రధానమంత్రులు, సేనాధిపతులు, ఒక సైన్యానికి అధిపతులుగా ఉన్నవాళ్ళు, రెండు మంత్రులు, సంస్థానానికి అధిపతులు ఉన్న వాళ్ళందరూ కూడి ఒక భయంకరమైన చట్టం తెచ్చారండి. ఖండితపూరితమైనటువంటి చట్టం తెచ్చారండి. దాన్ని స్థిరపరిచేసి దాని మీద ఒక శాసనముగా చాటింపేసేసి ఏదో విధంగా ఈ అభివృద్ధి ఆశీర్వాదం పొందుతున్నటువంటి యజమానుల దృష్టికి అతి ఇష్టమైన వ్యక్తిగా మారిపోతున్న దానియేలును చూసి తట్టుకోలేక చెడు ఆలోచన చేశారు. 30 దినముల వరకు నీ యొద్ద తప్ప, దర్యావేషు మహారాజా, 30 రోజుల వరకు నీ యొద్ద తప్ప మరి దేవుని యొద్ద కూడా, ఏ మానవుని యొద్ద కూడా ఎవడును ఏ మనవి చేయకూడదు, ఎవడైనను ప్రార్థనలు చేయకూడదు. చేస్తే వాడు సింహాల గుహలో పడద్రోయబడుదురు అని ఒక భయంకరమైనటువంటి శాసనం. ఇది ఎవరి శాసనం తెలుసండి? ఇటువంటి శాసనాలు ఇలాంటి భయంకరమైన శాసనాలు ఎవరికి ఉంటాయో తెలుసా? మాదీయులు, పారసీకులు, ఇటువంటి వారి పద్ధతులు అన్నమాట. అటువంటి ఒక భయంకరమైనటువంటి శాసనం మీద సంతకం చేయించి పట్టుకొచ్చారు. ప్రియదేవుని బిడ్డలారా, ఇలాగా దానియేలుని బాధ పెట్టాలని చూసిన 10వ వచనంలో చూస్తే, ఇట్టి శాసనము సంతకం చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళిపోయి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము దేవాలయము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు అని స్తుతించుచూ వచ్చెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత భయంకరమైనటువంటి శాసనం అంటే మాదీయులు శాసనం లాంటిది. ఎంత భయంకరమైన శాసనం అంటే 30 దినాల వరకు నీది ఏ దేవుణ్ణి స్తుతించకూడదు, ఏ దేవుని దగ్గర మనవి చేయకూడదు, ప్రార్థన చేయకూడదు, కేవలం రాజు దగ్గరే చేయాలి అని ఒక శాసనం. మరి చెప్పారు, విన్నాడు, అయినా సరే అది ఆ ప్రకారంగా అనుదినము ఇంటికి వెళ్ళిపోయి ముమ్మారు మోకాళ్ళలోని తన ఇంటి పైగది కిటికీలు దేవాలయం తట్టు తెరవబడి ఉండగా తమ దేవునికి ప్రార్థన చేస్తూ దేవుణ్ణి స్తుతించుచు వచ్చాను అని రాయబడి ఉంది.
దానియేలు పరిస్థితి ఎలాంటిదంటే, సింహాల గుహలో పడేస్తారని తెలిసి కూడా, అది శోధనని తెలిసి కూడా దేవుని స్తుతించటంలో ముందున్నాడు. దానియేలులాగా నీవు కూడా శోధించబడుతూ ఉన్నప్పుడు, ప్రభుత్వ అధికారాలు నిన్ను లోపరిచినప్పుడు, మరి నీవు కూడా దానియేలులాగా ప్రతికూల పరిస్థితుల్లో స్తుతిస్తున్నావా? నీ ఇంట్లో స్తుతించాలి. అదేవిధంగా మత్తయి సువార్త 26వ అధ్యాయము 41వ వచనంలో మరొక మాట రాయబడి ఉంది. మత్తయి సువార్త 26వ అధ్యాయము 41, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నటువంటి మాట. ఇక్కడ పరిస్థితులు కూడా బాగాలేదండి. ఈ పరిస్థితులు కూడా మంచి పరిస్థితులు కాదు. ఎలాంటివంటే భయంకరమైనటువంటి పరిస్థితులు, శోధనలో ఉన్నారు వాళ్ళు శిష్యులు. యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని చెప్పాడు. దేవునికి మహిమ కలుగునుగాక. శోధన మనకు వస్తుంది. ముందుగా చెప్తున్నాడు దేవుడు, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండండి. ఆత్మీయ స్థితిలో మెలకువ కావాలి. వాక్యానుసారమైన జీవితంలో మెలకువ కావాలి. మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులకి చెప్పడం జరిగింది ఆనాడు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారిని ఆనాడు పట్టుకుని తీసుకెళ్ళిపోయి సిలువ వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆనాడే యేసుక్రీస్తు ప్రభువారి నోట్లోంచి వచ్చిన మాట ఏంటంటే, ప్రియ దేవుని సంగమా, మీరు శోధనలో ప్రవేశించకుండా ఉండాలంటే మెలకువగా ప్రార్థన చేయాలని చెప్పాడు శిష్యులకి. మరి ఆయన కూడా ప్రతికూల పరిస్థితుల్లోనే పరలోక రాజ్యం గురించి సువార్త చేశారు. కాబట్టి ప్రియ దేవుని సంగమా, నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? ఏ స్థితిలో ఉండి దేవుని స్తుతిస్తున్నావు? బలహీనంగా ఉన్నావా? అనారోగ్యంతో ఉన్నావా? బాధలతో ఉన్నావా? కష్టాలతో ఉన్నావా? నష్టాల్లో ఉన్నావా? ఏ శోధనలో ఉన్నావు? మరి దేవుని ఎలా స్తుతిస్తున్నావు? దానియేలైతే మరి దానియేలైతే రోజుకు ముమ్మారు మోకాళ్ళు వేసి ప్రార్థన చేశాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభు శిష్యులతో చెప్పారు, మీరు శోధనలో పడకుండా ఉన్నట్లు ప్రార్థన చేయండి అని. అలాగే యోబు గారు దిగంబరిగా వచ్చాను, దిగంబరిగా పోతాను, దేవునికి స్తుతి కలగాలన్నాడు. అలాగే మరి యోబు గారి కంటే ముందు మనం మరొక వ్యక్తిని చూస్తే ఆయన కూడా ప్రతికూల పరిస్థితుల్లో దేవుని ఎలా ఆరాధించారనేది చూద్దాం. అపోస్తుల కార్యగ్రంథము 16వ అధ్యాయము 22. అపోస్తుల కార్యగ్రంథము 16వ అధ్యాయము 22 మనం చూస్తే ఇక్కడ కూడా చక్కని యొక్క వాక్యాలు మనకి కనపడుతూ ఉన్నాయి. 16వ అధ్యాయం 22. అప్పుడు జనసమూహం వారి మీద దొమ్మిగా వచ్చెను, న్యాయాధిపతులను వారి వస్త్రములు లాగేశారు, వారిని బెత్తాలతో కొట్టాలని ఆజ్ఞాపించారు. చూడండి, జనసమూహం అందరూ కలిసి పౌలు గారి మీద, శీలల గారి మీద, ఇద్దరి మీద కూడా దొమ్మిగా పడిపోయేసారండి. అధిపతులు, న్యాయాధిపతులు, పెద్ద పెద్దవారు వీళ్ళ వస్త్రాలు లాగేశారండి, కర్రలతో కొట్టేశారండి. చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాల్లో వేసి భద్రంగా కనిపెట్టమని ఒకరికి ఆజ్ఞాపించారు. అది అయితే ప్రియ దేవుని సంగమా, దేవుడు గొప్పవాడు. చెరసాల్లో పడేశారు. అయితే 25వ వచనంలో అంటాడు, అయితే మధ్యరాత్రి వేళ పౌలు సీలలు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండురి, ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపం కలిగిన చెరసాల పునాదులు అదిరేను, వెంటనే తలుపులన్నీ తెరచుకొనెను. అందరి బంధకాలు ఊడిన అంతలో చెరసాల నాయకుడు మేలుకొని చెరసాల తలుపులన్నీ తెరిచి ఉండుట చూచి ఖైదీలు పారిపోయారేమో అనుకుని కత్తి దూసి తను తను చంపుకోబోయాను. అప్పుడు పౌలు గారు అంటున్నారు, నీకు ఏ హాని చేసుకోవద్దు, మేమందరం ఇక్కడే ఉన్నామని గట్టిగా చెప్పాను. ప్రియ దేవుని సంగమా, పౌలు సీలల గారి పరిస్థితి, బట్టలు లాగేసుకున్నారు, కొరడాలతో కొట్టారు, చేతులకి గోడకు బండలు బిగించి ఒక చెరసాలలో పడేసి ఒక కాపలాదారుని కూడా పెట్టారు. ఆయనది కూడా ప్రతికూల పరిస్థితే. ఆ నాలుగు గోడల మధ్య వాళ్ళిద్దరు చేసిందంటే తెలుసండి, దేవునికి స్తుతి. దేవుని స్తుతించారండి చెరసాలలో. నువ్వు బందీగా ఉండి, లోక సంబంధంగా, కుటుంబ సంబంధంగా బందీగా ఉండి నువ్వు దేవుని స్తుతిస్తున్నావా? నువ్వు ఏ స్థితిలో ఉండి దేవుని స్తుతిస్తున్నావు? మరి ఈరోజు నేర్చుకున్నటువంటి వాక్యమును బట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే పరిస్థితులను మార్చగలిగిన దేవుణ్ణి మాత్రం విడిచిపెట్టకూడదని ఈరోజు మనం నేర్చుకున్నాం. అలాగే కీర్తన గ్రంథము 18వ అధ్యాయం 6వ వచనం మనం చూద్దాం. కీర్తన గ్రంథము 18వ అధ్యాయం 18వ కీర్తన 6వ చరణం. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి. ఈయన ఎవరండి ఈ మాటలు చెబుతున్న వ్యక్తి అంటే దావీదు గారు. తన మామగారు అయినటువంటి సౌలు చేతిలో నుంచి పారిపోయినప్పుడు అతని శత్రువులందరి చేతిలో తప్పించుకుని వచ్చిన రోజున ఈ పాట రాసుకున్నాడండి. నా శ్రమలో నేను యెహోవాకు ప్రార్థన చేశాను, మొర్రపెట్టాను, నా దేవునికి ప్రార్థన చేసుకున్నాను. ఆయన వెంటనే తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థన అంగీకరించాడు. నా మొర్ర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవులకు చొచ్చింది. కాబట్టి నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే నువ్వు మొరపెట్టు, ప్రార్థన చేయి, దేవుని స్తుతించు, కీర్తించు. కనీసం ఒక కుటుంబంగా అయినా సరే, ఒక కుటుంబంగా అయినా సరే నువ్వు కూడుకుని ప్రార్థన చేయి. ఇది ప్రతికూల పరిస్థితే అయినప్పటికీ ఎన్నో అనుకూలమైన సమయాలు ప్రభు ఇచ్చాడు, లోబడండి అని. మనం ఒకవేళ లోబడి ఉండకపోవచ్చు. ఇప్పుడైతే మరి ఇది ప్రతికూల పరిస్థితి అయినప్పటికీ కూడా దేవుణ్ణి స్తుతించడంలో మాత్రం వెనకడుగేయొద్దు. మన ముందున్నటువంటి భక్తులు జ్ఞాపకం చేసుకోండి. దావీదు అలాగే పౌలు సీలలు, యోబు, దానియేలు, హబక్కూకు ఇటువంటి భక్తుల జీవితాల్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ క్రీస్తుకు మాదిరిగా ముందుకు సాగుదాం. ఈ మాటలను బట్టి ఒకరినొకరు ఆదరించుకోండి, గద్దించుకోండి. కీర్తనలతో, ఆత్మ సంబంధమైన పద్యాలతో ఒకరికి ఒకరు బుద్ధి చెప్పుకోండి, హెచ్చరించుకోండి, ఖండించుకోండి. దేవుడి మాటలు బట్టి మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.